ఇంకా ఎల్లమ్మ తల్లి శక్తి రూపిణి అండి. ఆ చల్లని తల్లిని, చక్కని తల్లిని అందరము పూజించాలి. ఆ తల్లికి మనం గోరంత పసుపు కుంకుమ ఇచ్చుకుంటే మన కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఆ చల్లని తల్లిని మీరు ఇంట్లో అయినా పూజించుకోండి. ఈ ఉగాది ముందు అంటే ఉగాది రోజు కూడా అమ్మను పూజించవచ్చు. ఇంట్లో పూజించుకోలేము, మాకు ఆనవాయితీ లేదు, మేము ఎప్పుడు పూజించలేదు అనుకునేవారు కనీసం టెంపుల్కి వెళ్ళైనా మీరు ఉగాది రోజైనా ఈ అమ్మకు మనం నిండుగా పసుపు కుంకుమలు అనేది ఇచ్చుకోవచ్చండి. ఈ అమ్మకు ఉగాది రోజు పసుపు కుంకుమలు ఇచ్చుకుంటే చాలా మంచిది. ఉగాది రోజు ఎవరికైనా వీలు కాకపోతే చైత్ర మాసం అంటే ఈ మాసంలో ఎప్పుడైనా ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ అమ్మకు ఒడి బియ్యం పసుపు కుంకుమలు అనేది ఇచ్చుకోండి, చాలా మంచిది. ఒడి బియ్యము అంటే బియ్యములో పసుపు కలిపి కుడుక, పోకలు, ఖర్జూర పండ్లు, తమలపాకులు, ఒక చీర, జాకెట్, ఒక టవాల్, గాజులు, పండ్లు ఇలా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకోండి. అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పించుకుంటే కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా అమ్మవారికి అయితే ఈ నెలలో ఎప్పుడు మంగళవారం, ఆదివారము, ఉగాది రోజు ఎప్పుడైనా అమ్మవారికి అయితే నిండుగా పసుపు కుంకుమలు అనేది ఇచ్చుకోండి, చాలా మంచిది.